ఏంటంటే తన ముందు తనుకి ఒకటి ఏజ్ పరంగా ప్రాబ్లం లేదు, వయసులో ఉన్నాడు కాబట్టి ఇవాళ కాబట్టి రేపు.
మెయిన్ అది. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇవాళ లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్ కొడుకు, లేకపోతే కనుక తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు, ఇట్లాంటి వాళ్ళు సర్వైవ్ అవుతున్నప్పుడు, కేసులు గోలలు ఉన్నప్పుడు వాటిని జనం పట్టించుకుంటున్నారా?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
హేమంత్ సోరెన్లు ఇవన్నీ చూస్తున్నాం కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కూడా ఇప్పుడు హేమంత్ సోరెన్ జైల్లో పెట్టాక సీట్లు వచ్చినాయి.
అవును.
అట్లాగే ఇలా కాబట్టి కేసులు ఈ ఇష్యూస్ గురించి కొత్తగా ఇంకోటి ఇప్పుడు అసలు రాజకీయ నాయకులు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు.
హ్మ్.
న్యాయస్థానాల్లో అయితే గీతే 4 రోజులు జైల్లో ఉంచుతున్నారు, తర్వాత బెయిల్ మీద వచ్చేస్తున్నారు, వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
2 సంవత్సరాలకు పైబడిన జైలు శిక్ష పడకూడదని మాత్రమే కోరుకోవాలి jagan.
అంతే. అదొక్కటే డేంజరు. హ్మ్.
అదైతే jagan కి సమస్య, అది కూడా ఈ 5 ఏళ్లలో అయితే.
సమస్య. అనర్హత వేటు పడతది. హ్మ్.
క్రిమినల్ కేసులు 100 పెట్టుకున్నా ఏం కాదు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారి మీద పెడితే ఏమైంది?
హ్మ్. అవును.
ఏం కాదు.
హ్మ్.
కాకపోతే సమస్య ఎక్కడంటే పార్టీని సర్వైవ్ చేయడానికి పెద్ద సమస్య తనని వదిలిపోయిన రెడ్లను వెనక్కి తెచ్చుకోవడం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు చెప్పిన ఫార్ములా ఫాలో అవుతూ అది సాధ్యమా?
హ్మ్.
సోషల్ ఇంజనీరింగ్ అంటూ నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటూ రెడ్ల సీట్లు కూడా బీసీలు కూడా తనలో వేసుకున్నదైతే ఒక కామన్ మ్యాన్గా మనకు మంచిది.
హ్మ్.
ఏంది, ఏడుగురు రెడ్లున్న చోట బీసీకి ఇచ్చాను ఎంపీ లైక్ నర్సరావుపేట, అట్లాగే అందరికీ అక్కడ రెడ్లకే ఇస్తే అట్లాగా అని చెప్పేసి ప్రశాంత్ రెడ్డికి ఇవ్వనని చెప్పి అక్కడ మైనార్టీకి ఇవ్వడం, ఒక బీసీనో ఒక మైనార్టీనో ఎవరో ఒకళ్ళకి పెట్టడం అన్నట్టు ఒక ఫార్ములా వినడానికి బాగుంది, ఆచరణలో జనం అంగీకరించాల.
హ్మ్. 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 అది. అవును. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి జనం ఈ సోషల్ ఇంజనీరింగ్ని దక్షిణాదిలో అంగీకరించట్లేదు
హ్మ్.
అనడానికి సాక్ష్యం ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ, తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రాను తెలుగు రాష్ట్రాలు 2009లో ఇట్లాంటి సోషల్ ఇంజనీరింగ్ చేసినటువంటి చిరంజీవి దెబ్బతిన్నారు.
హ్మ్. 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 అవును.